Hi friends, welcome to my channel classy Kalpana. నేను మీ కల్పన. ఈరోజు మార్గశిర మాస గురువారం అండి. మార్గశిర మాస గురువారం లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ప్రీతికరమైన రోజు అండి. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు లక్ష్మీదేవికి ప్రత్యేక రోజులండి. ఈ గురువారాలు అమ్మవారికి పూజ చేసుకుంటారు. అలాగే కొందరైతే కలశం పెట్టి కూడా చేసుకుంటారండి. అమ్మవారి ఫోటో పెట్టుకొని కలశం పెట్టుకొని కూడా చేసుకుంటారు. అలా చేయలేని వాళ్ళు మామూలుగా ఇంట్లో మనం దీపారాధన ఎలా చేసుకుంటామో అలా కూడా చేసుకుంటారండి. లక్ష్మీదేవికి ఇష్టమైన నైవేద్యం వండి పెట్టి చేసుకుంటారు. నేనైతే అమ్మవారి కోసం ముందుగా నైవేద్యం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో టీ గ్లాస్తో అయితే ఒక గ్లాస్ బియ్యము, అర గ్లాసు శనగపప్పు వేసానండి. వేసి కడిగి కడిగి పెట్టుకున్నాను. అందులో ఇప్పుడు పచ్చిపాలు అయితే వేసుకోవాలండి. పాలైతే ఆ గ్లాస్తో నేనైతే 3 గ్లాసులు వేసానండి. ఇంకా మనకి ఇంకొక గ్లాస్ పాలు కూడా పడతాయి, కానీ ఎక్కువగా వేస్తే కుక్కర్లో పొంగుతుంది కదండి. అందుకని ముందు అయితే 3 గ్లాసుల పాలు వేస్తున్నాను. బియ్యం కొలిసిన గ్లాస్తోనే పాలు కూడా కొలిసి పోస్తున్నానండి. మీరు కూడా అలాగే వేసుకోండి. 3 గ్లాసుల పాలు పోసి నేనైతే ఇప్పుడు కుక్కరు విజిల్ పెడతానండి. ఇంకా మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసి కుక్కర్ అయితే పెట్టేస్తున్నాను. ఒక 3 విజిల్ అయితే రానివ్వాలండి కుక్కర్ పెట్టేసి. రైసు పప్పు మెత్తగా ఉడకాలి కాబట్టి 3 విజిల్లు పెట్టుకుంటే మెత్తగా అవుతుందండి. బెల్లం డైరెక్ట్ అందులో వేస్తే పరమాన్నం అయితే చాలామంది విరిగిపోతుంది అని అంటున్నారు కదండి. అందుకని ఇప్పుడు బెల్లంలో కూడా కొద్దిగా కచ్చరా అలా వస్తుంది కదండి. అందుకని నేనైతే బెల్లాన్ని ముందుగా గిన్నెలో వేసుకొని సరిపడినంత తీసుకొని ఇందులో వేసుకొని బెల్లం తడిచేటట్టుగా కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. నీళ్ళు ఎక్కువ పట్టవు బెల్లానికి. బెల్లం తడిచేటట్టుగా వేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆ బెల్లం కరిగేదాకా స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. నేనైతే 3 విజిల్స్ పెట్టుకున్నాను. ఆ బెల్లం కరిగిన తర్వాత ఇదిగోండి విజిల్ అయిపోయింది. కుక్కర్ మూత అయితే తీసాను. ఇంకా కొద్దిగా పలుకుగా ఉంది. మనం పోసిన పాలు అయితే అయిపోయినాయి కదండి. ఇప్పుడు మరిగించిన పాలు ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే మనకి ప్రసాదం లూజ్గా ఉండాలి కదండి.
కరిగించుకున్న బెల్లం వేసేసరికి సెట్ అవుతుంది, కానీ ఇంకొద్దిగా పాలు వేసుకుంటే బాగుంటుంది. అందుకని నేనైతే ఇంకొక టీ గ్లాస్ పాలు అయితే వేసానండి. పాలు వేసి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. పాలు వేసేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు అయితే మగ్గించుకోవాలండి. అలాగే నేనైతే ఇందులోకి ఒక 3 ఇలాచీలు తీసుకొని దంచి పక్కన ఉంచుకున్నానండి. ఇప్పుడు మూత తీసి కలుపుకొని ఆ పక్కన స్టవ్ మీద గిన్నెలో కరిగించిన బెల్లాన్ని అయితే ఇందులో వేసుకోవాలండి. బెల్లం నేనైతే క్వాంటిటీ అని ఏమీ వేయలేదండి. మనం వండే పాయసానికి పావు కిలో బెల్లం అయితే సరిపోతుంది. నేనైతే ఇంట్లో ఇంకా ముందే తరిగి పెట్టుకుంటాం కదండి, నేను అందాజ వేసేసుకున్నాను. ఇదిగోండి, బెల్లంలో కచ్చర ఉంటుంది, అందుకని బెల్లాన్ని ముందుగా ఇలా కరిగించుకొని వడగట్టి పోసుకుంటే బాగుంటుందండి. ఇలాచీలు అయితే ముందుగా 3 ఇలాచీలు తీసి దంచి పెట్టేసుకున్నాను. నేనైతే ఇంకా ఇలాచీ పౌడర్ కూడా వేసేసానండి. మీకు ఇష్టం ఉంటే మిక్సీలో పంచదార ఇలాచీలు వేసి కూడా పట్టుకోవచ్చండి. నేనైతే మామూలుగా దంచి వేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ పాయసంలోకి జీడిపప్పు కిస్మిస్ వేయించుకోవాలి కదండి, అందుకని నేనైతే ఇదిగో గిన్నె పెట్టేసుకున్నాను. నెయ్యి మాత్రం గేదె నెయ్యి వేయకండి, పాయసం అమ్మవారికి వండేటప్పుడు ఆవు నెయ్యి మాత్రమే వినియోగించండి. ఒక స్పూన్ నెయ్యి అయితే వేసానండి నేను. వేసి ఇందులో కిస్మిస్ జీడిపప్పు వేసుకొని వేయించుకుంటున్నాను. ఇది కొద్దిగా వేగిన తర్వాత లైట్గా వేగనివ్వాలండి. కిస్మిస్ జీడిపప్పు వేసుకొని ఇది కొద్దిగా వేయించుకొని దీన్ని ఆ పాయసంలో వేసి కలుపుకుంటే పాయసం రెడీ అయిపోతుందండి. పప్పులు అయితే వేగిపోయినాయి. ఇంకా నేను ఈ జీడిపప్పునైతే పాయసంలో వేస్తానండి. ఇప్పుడు ఇవి అందులో వేసి కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ కూడా ఆపేస్తున్నాను. మనకి ఇప్పుడు వేడి మీద అది పలసగా అనిపిస్తుంది, కానీ చల్లారేసరికి లూజ్ అవుతుంది, కొంచెం దగ్గర పడుతుందండి. అంత లూజ్గా ఏముండదు. పాయసం అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే రాగి చెంబుతో నీళ్ళు ఈశాన్య మూలలో అయితే పెట్టుకుంటానండి. నేను అలా చిన్న పీట తీసుకొని దాని మీద బియ్యం పిండితో ముగ్గు పెట్టేసుకొని పసుపు కుంకుమతో ముగ్గు పెట్టేసి ఆ చెంబు నిండా రాగి చెంబు తీసుకొని అందులో నీళ్లు తీసుకొని అందులో కొద్దిగా పసుపు కుంకుమ గంధము అక్షింతలు ఒక రూపాయి కాయను వేసుకోవాలండి. అలాగే నా దగ్గర అయితే రెండు పువ్వులు లేకున్నాయండి, అందుకని నేను రెండు రకాల చామంతి పువ్వులు అయితే వేసుకున్నాను. ఈ చెంబుని తీసుకెళ్ళి మెయిన్ డోర్ దగ్గర ఈశాన్య మూలలో అయితే పెట్టుకుంటానండి. మీకు నచ్చితే మీరు కూడా అలా ట్రై చేయండి. ప్రసాదం రెడీ అయిపోయింది కదండి. పూజ కూడా నేనైతే ముందుగా పూజకు అన్నీ ప్రిపేర్ చేసుకొని పాయసం అయితే రెడీ చేశానండి. ముందుగానే అన్నీ సర్ది పెట్టుకున్నాను. ముందు దీపం వెలిగించుకోవాలండి. దీపం వెలిగించుకున్న తర్వాత ఆచమనం చేసుకొని ఆ తరువాత దీపానికి అక్షింతలు వేసి దండం పెట్టుకోవాలి. మంత్రం వచ్చిన వాళ్ళైతే మంత్రం చెప్పి దండం పెట్టేసుకోండి. మంత్రం రాని వాళ్ళు అమ్మవారిని మనసులో అనుకొని దండం అయితే పెట్టేసుకోండి. అగరబత్తీలు వెలిగించి దేవుడికి చూపించిన తర్వాత ఇక నేనైతే వండిన ప్రసాదాన్ని ఇక్కడ గిన్నెలో పెట్టి నైవేద్యంగా అయితే పెట్టుకున్నానండి. మనం అది కుక్కర్లో వండాం కదా, అందుకని నేనైతే గిన్నెలో పెట్టి పెట్టుకున్నాను. మామూలుగా అయితే నేను ఎక్కువ శాతం ఇత్తడి గిన్నెలోనే వండుతానండి. వండి గిన్నె పలంగా అలాగే పెట్టేసుకుంటాను ప్రసాదం. ఇంకా హడావిడిగా తొందర కావాలని నేనైతే కుక్కర్లో వండాను. అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులతో ఈ విధంగా అలంకరించుకున్నానండి. మీకు నచ్చితే మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. లేని వాళ్ళు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. ఉంటే మాత్రం మీరు కూడా ఈ విధంగా అలంకరించుకోండి. మార్గశిర మాసంలో వచ్చే గురువారం అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు కాబట్టి అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులతో ఈ విధంగా అలంకరించుకొని పూజ చేసుకుంటే మంచిదండి. నేనైతే ఈరోజు పూజ ఈ విధంగా చేసుకున్నాను. పసుపు కుంకాలతో కూడా ఇలా అలంకరించుకుంటే బాగుంటుందండి. హారతి, దీపం, ధూపం, నైవేద్యం. ఈరోజు పూజ అయితే నేను ఈ విధంగా చేసుకున్నానండి. మీకు నచ్చితే మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారం లక్ష్మీదేవి అమ్మవారికి ఇష్టమైన రోజు కాబట్టి, అలాగే లక్ష్మీదేవి అమ్మవారి రహస్యనామాలు 24 నామాలు ఉంటాయండి. ఈరోజు పూజ చేసేటప్పుడు ఈ 24 నామాలు చదువుకుంటే మంచిదండి. ప్రస్తుతం ఒకసారి చదువుకున్నా సరిపోతుంది. ఓపిక ఉన్న వాళ్ళు 3 సార్లు 5 సార్లు ఈ విధంగా చదువుకోండి.
నేనైతే మీకు ఆ 24 రహస్యనామాలైతే వినిపిస్తానండి. మీరు కూడా ట్రై చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 3 సార్లు, 5 సార్లు, 9 సార్లు లేదా 21 సార్లు ఇలా చదువుకుంటే మంచిదండి. నేనైతే మీకు చదివి వినిపిస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ నివాసాయ నమః. ఓం భృగుపుత్రియై నమః. ఓం భృగుసోదరియై నమః. ఓం క్షీరసాగరతనయాయై నమః. ఓం తమలోద్భవయ్యై నమః. ఓం అష్టదశ భుజాయై నమః. ఓం ఆకాశరాజతనయాయై నమః. ఓం చంద్ర సహోదర్యై నమః. ఓం విష్ణుపత్నియై నమః. ఓం తిల అధిష్ఠితాయై నమః. ఓం తైల అధిష్ఠితాయై నమః. ఓం గజముఖస్థితాయై నమః. ఓం గోపృష్ఠ నివాసిన్యై నమః. ఓం చతుర్ముఖ సహోదర్యై నమః. ఓం ఉలుకా వాహనాయై నమః. ఓం లక్ష్మీవార ప్రియాయై నమః. ఓం ఐరావత స్నాశితాయై నమః. ఓం ఐశ్వర్యకుంభహస్తాయై నమః. ఓం సిద్ధలక్ష్మ్యై నమః. ఓం వ్యూహలక్ష్మ్యై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం మధురఫలప్రియాయై నమః. ఓం కలకండ ప్రియాయై నమః. ఈ 24 నామాలు లక్ష్మీదేవి రహస్యనామాలు అని పిలుస్తారండి. అమ్మవారికి ఇవి చాలా ఇష్టమైన నామాలు. మనం గురువారం నాడు పూజ చేసుకొని ఈ నామాలు చదువుకుంటే మంచిదండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి.